హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. బాదుషా అనగానే మనం మైదా పిండితోనే చేయాలి అనుకుంటాం కదండి, అదేమీ కాదు. ఇలా మనం గోధుమ పిండితో కూడా చూడండి, లోపల అంత సాఫ్ట్గా జ్యూసీగా ఎంత బాగుందో, దీన్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలానే పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకుని పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, పావు tea spoon baking powder add చేసుకోండి. బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడాని, అదేనండి వంట సోడా కూడా ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండంతా కూడా జల్లెడ పెట్టుకుని వేరొక ప్లేట్లోకి జల్లించుకుని పక్కన పెట్టి పైన ఉన్న రఫ్గా ఉన్న పిండిని పక్కన వేసేసుకోవాలి. అలానే జల్లించుకున్న పిండిని ముందుగా తీసుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీనికి ఒక పావు కప్పు కన్నా ఇంకా తక్కువ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి లేకపోతే కనుక డాల్డా అయినా వేయండి, నూనె మాత్రం వేయకండి. ఇలా ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పంచదార పౌడర్ని యాడ్ చేసుకోండి, లేదంటే పంచదార అయినా కూడా వేసుకోవచ్చు. అలా వేయటం వల్ల లోపల అంతా కూడా కొంచెం స్వీట్గా ఉంటుంది, పైన రెడ్డిష్గా కూడా వస్తుంది. అలా మిగిలి ఉన్న నెయ్యిని కూడా యాడ్ చేసి మొత్తం ఇలా ఉండవచ్చే విధంగా కలుపుకున్నాక 4-5 టేబుల్ స్పూన్ల కమ్మని పెరుగుని యాడ్ చేసుకోండి. ఇది పులుపు ఉండకూడదండి, పెరుగు అనేది చక్కగా ఉండాలి. అలాంటి పెరుగుని యాడ్ చేసుకుని ఎన్నో నీళ్ళు అనేది పట్టో కొంచెం చూసుకుని వాటర్ని యాడ్ చేసుకుని కొంచెం చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా కలుపుకొని మొత్తం అంతా కూడా ఇలాగా నీట్ చేసుకుంటూ చేసి పైన ఇలా నెయ్యిని అప్లై చేసుకుని మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. అలా ఉంచడం వల్ల మనకి గొల్ల అనేది బాగా వస్తుంది. ఈలోగా పాకాన్ని పట్టుకుని ముందుగా ఉంచుకుందాం. అదేనండి, దీనికోసం ఒక కడాయి పెట్టుకుని 2 కప్పుల వరకు మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల షుగర్ని యాడ్ చేసుకుని 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక 4 ఎలాచీల్ని దంచుకుని వేసుకోండి. ఇదంతా కూడా బాగా కరిగే వరకు షుగర్ని కరిగించుకోండి. ఈ పంచదార పాకం అనేది బాగా గట్టిగా ఉండొద్దు, అలానే బాగా లూజుగా కూడా ఉండొద్దు. మనకి గులాబ్ జామ్ పాకానికి పడతాం కదండి, అలా ఆ విధంగా ఉంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పైన మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ ముద్ద ఎంత బాగా లోపలంతా కూడా మంచిగా వచ్చింది కదండి. అలా ఉండాలి మనకి. ఇప్పుడు దీంట్లోంచి ఒక ముద్దగా తీసుకుని మధ్యలో హోల్ పెట్టుకుని ఇలా తిప్పుకోవడం వల్ల బాదుషా షేప్ అనేది బాగా వస్తుంది. లోపల వరకు ఏగి మంచిగా జ్యూస్ అనేది కూడా వెళ్తుందండి. ఈ విధంగా మనం హోల్ని పెట్టుకుంటే చాలా బాగుంటుంది, ఫ్రై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే మిగతావన్నీ అన్నీ కూడా తయారు చేసుకుని పక్కన పెట్టుకుని నేను ముందుగానే వీటిని ఆయిల్ని హీట్ చేసుకుని ఆఫ్ చేశానండి. ఈ కాస్త హీట్ ఉన్నప్పుడు మనం వేస్తే సరిపోతుందండి. చూడండి, ఇలా కొంచెం వీటిగా ఉన్నప్పుడు చిన్న చిన్న బబుల్స్ లాగా వస్తున్నాయి చూడండి. ఆ టైంలో ఇవి నిదానంగా మనం ఎలా అయితే వేసామో అలానే పైకి లెగుస్తూ ఉంటాయండి. ఆ టైంలో మరొకసారి స్టవ్ని ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో వీటన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అలా పైకి తేలిన వాటిని టర్న్ చేసుకుని అవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ షుగర్ సిరప్లోకి ఇలాగా యాడ్ చేసుకోండి. ఇలా ఒక్కోటి ఒక్కోటి ఫ్రై చేసినట్టు గోరువెచ్చగా ఉండాలండి. ఒకవేళ ఆరిపోతే మరొకసారి ఈ సిరప్ అనేది మరొకసారి వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక్కొక్కసారి మధ్యలో తిప్పుతూ టర్న్ చేసుకుంటూ పైన మూత పెట్టి ఉంచుకోండి. చూడండి ఇప్పుడు ఎంత జ్యూసీగా ఎంత బాగా బాదుషా అనేది పీల్చుకుందో. అలా కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేయటం వల్ల లోపల వరకు జ్యూస్ అనేది షుగర్ సిరప్ వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి కట్ చేసి చూస్తే ఎంత మృదువుగా వస్తుందో బాదుషా అనేది. చాలా సింపుల్ అండి. ఇంకా మనం ఎక్కడ కూడా షాప్లో కూడా తీసుకోకర్లా, మనమే డైరెక్ట్గా చేసేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసేయండి మరి.